ద్వాపరయుగంలోని యశోదనే కలియుగంలో వకులాదేవిగా అవతరించింది. యశోదకు శ్రీకృష్ణుడు ఇచ్చిన వరం ఫలితంగా కలియుగంలో వకుళమాత శ్రీనివాసుడిని పెంచి పోషించింది. దీని వెనుక ఓ కథ ఉంది. అదేంటంటే కృష్ణుడికి ఏ ఆపద కలగకుండా పెంచి పెద్ద చేసింది యశోద. కంసుని వధించిన తర్వాత శ్రీకృష్ణుడు తల్లిదండ్రులైన దేవకి వసుదేవుల చెంతకు చేరుకుంటాడు. తల్లిదండ్రుల దగ్గరే శ్రీకృష్ణుడి వివాహం జరుగుతుంది. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన కృష్ణుడి యొక్క వివాహాన్ని తన కల్లారా చూడలేదని యశోద బాధపడుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, అమ్మా నీవు ఏమాత్రం చింతించవద్దు. నన్ను పెంచి పోషించినందుకు స్వయంగా నీవే నాకు వివాహాన్ని చేసే అవకాశం కల్పిస్తానని శ్రీకృష్ణుడు యశోదకు వరమిచ్చాడు. ద్వాపరయుగంలో ఇచ్చిన వరం కలియుగంలో అమలు చేస్తాడు శ్రీకృష్ణుడు. ఇక కలియుగంలో యశోదాదేవి వకులమాతగా అవతరించి తిరుమల కొండల్లో తపస్సు చేస్తూ ఉండగా శ్రీవెంకటేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు శ్రీవెంకటేశ్వరుని యొక్క ఆలనాపాలన చూడడంతో పాటు పద్మావతి అమ్మవారిని ఇచ్చి శ్రీవెంకటేశ్వరునికి వివాహం చేసి వకుళమాత తన యొక్క కోరికను నెరవేర్చుకుంటుంది.